మాజీ మంత్రి, నెల్లూరు సిటీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ 2024 ఎన్నికల్లో నరసరావుపేట ఎంపీగా పోటీ చేస్తున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలో ఎమ్మెల్యే అనిల్ బుధవారం చిలకలూరిపేటకు పయనమయ్యారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అనిల్ అన్న అభిమానులు సుమారు 100 కార్లతో నెల్లూరు నగరం నుంచి చిలకలూరిపేటకు భారీ ర్యాలీ నిర్వహించారు. అడుగడుగున అనిల్కు వైసీపీ శ్రేణులు ఘనస్వాగతం పలికారు. జై అనిలన్న, జై జై అనిలన్న అంటూ నినాదాలు హోరెత్తించారు.
ఓహో నవ యువతర భవితకు మార్గదర్శి అన్నరు, స్వార్థమన్నది ఎరగని పేదల ఆత్మీయుడు, మీ సేవకు సాక్ష్యంగా నిలిచిన ఫౌండేషను, రాజన్న కంటి వెలుగు గుండె భరోసైతివో, అరే ఉచితంగా పేదలకు వైద్యాన్ని అందించెను, ఓహో వృద్ధులకు పెన్షన్ ఇచ్చి కన్న కొడుకు అయితివో. జై జై అనీలన్న, జయ హో అనీలన్నో, జై జై అనీలన్న చెంగు సైరనూదనో, ఓ నర్సరావు పేటలోన యుద్ధం మొదలోయనో. జై జై అనీలన్న, జయ హో అనీలన్నో, జై జై అనీలన్న చెంగు సైరనూదనో, ఓ నర్సరావు పేటలోన యుద్ధం మొదలోయనో. జై జై అనీలన్న చెంగు సైరనూదనో, వైఎస్ఆర్ సిపి జెండ ఎత్తుకున్న యోధుడో. జై జై అనీలన్న, జయ హో అనీలన్నో, జై జై అనీలన్న చెంగు సైరనూదనో, ఓ నర్సరావు పేటలోన యుద్ధం మొదలోయనో. ఏయ్ చిలకలూరిపేట జనం చిందులేసి నోరయో, ఓ సత్తెన పెళ్లి వినుకొండ సవాలి సిరి నోదిరో, అచల్ మా చెర్ల గురజాల మరల పడతా ఉన్నదో, అన్నకు జై అన్నదో, పెద కురపాడు జనము పదం కలుపుతున్నదో, పది పడుతున్నదో, మనసు గల్లగా నీలన్న ఫ్యానుకు ఓటేద్దామో, విజయాన్నందిద్దామో, చల్ నర్సరావు పేటలోన అన్నను గెలిపిద్దామో, అండగా మనముందమో. జై జై అనీలన్న, జయ హో అనీలన్నో, జై జై అనీలన్న చెంగు సైరనూదనో, ఓ నర్సరావు పేటలోన యుద్ధం మొదలోయనో. జై జై అనీలన్న చెంగు సైరనూదనో, స్వార్థమన్నది ఎరగని పేదల ఆత్మీయుడు, మీ సేవకు సాక్ష్యంగా నిలిచిన ఫౌండేషను, రాజన్న కంటి వెలుగు గుండె భరోసైతివో.
అరే ఉచితంగా.
కళ్యాణ తిలకం సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, high fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్, షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.